యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందజేశారు. వేములవాడ రూరల్ మండల పరిధిలో గల 8 ప్రభుత్వ పాఠశాలల యందు 10వ తరగతి విద్యార్థులకు ఈ నెల 18వ తేదీ నుండి జరగబోయే పరీక్షల దృష్ట్యా యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్ష సామాగ్రి యువ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కానిస్టేబుల్ గొడిశెల రాజశేఖర్ గౌడ్ వేములవాడ రూరల్ ఎస్ మారుతితో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా వేములవాడ రూరల్ ఎస్ఐ మారుతి మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించడానికి తమ వంతుగా పరీక్ష సామాగ్రిని అందించి పిల్లలను ఉత్తేజపరుస్తూ పిల్లలకు పరీక్షల సమయంలో తీసుకోవాల్సిన విలువైన సూచనలు చేస్తున్న యువ ఫౌండేషన్ వారికి అభినందనలు తెలియజేశారు. అనంతరం రాజశేఖర్ మాట్లాడుతూ విద్యార్థులకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రోత్సాహకంగా గత 5 సంవత్సరాల నుండి పరీక్ష సామాగ్రి అందిస్తున్నామని, అదేవిధంగా విద్యార్థులకు పరీక్ష పట్ల భయం ఉండకుండా పలు సూచనలు చేస్తూ పరీక్షల పట్ల అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. విద్యార్థులు బాగా చదివి కుటుంబానికి, పాఠశాలకి మంచి పేరు తీసుకురావాలని, ఉన్నత విద్యకు 10వ తరగతి మొదటి మెట్టుగా భావించి పరీక్షలు బాగా రాయాలని, భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలి అని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, యువ ఫౌండేషన్ సభ్యులు రామ్ కుమార్, ప్రదీప్, వెంకటేష్, ప్రశాంత్, రాహుల్, సంతోష్, హేమంత్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
స్కూళ్ళలో పోయి డొనేట్ చేసుడు కానీ ఈ కార్యక్రమం చేపడతారు. రీసెంట్లీగా వీళ్ళది పోలీసు రిక్రూట్మెంట్లో ఒక 24 మెంబర్స్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యిండు ఈ ఫౌండేషన్ ద్వారానే. అంటే పొద్దున ట్రైనింగ్ ఇప్పిస్తారు అన్నట్టు, లాంగ్ జంప్ కానీ హై జంప్ కానీ ఇవన్నీ చేస్తే ఈ ఫౌండేషన్ బాగా ఇంకా ఇంకా రాను రాను ఈ కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ ముగిస్తాను.